దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మనము మనల్ని మనం ఎలా చూసుకుంటామో అనేది చాలా ముఖ్యం. నీవు నీ పూర్తి సామర్థ్యాన్ని చేరుకుంటావో లేదో అనేది నీ స్వీయ ప్రతిబింబము నిర్ణయిస్తుంది. నిన్ను నీవు ఏదో లోపించిన వ్యక్తిగా, ప్రతికూల స్థితిలో ఉన్న వ్యక్తిగా లేదా ఆకర్షణీయం కాని వ్యక్తిగా భావిస్తే అది నిన్ను పరిమితం చేస్తుంది. కారణం నీకు గొప్ప సామర్థ్యం లేదని కాదు, నీ స్వీయ చరిత్ర వక్రీకరించబడింది. నీవు ఒక ఎగ్జిబిషన్లో అద్దాలతో నిండిన గదిలోకి అడుగుపెట్టినప్పుడు అది నీ శరీరాన్ని పూర్తిగా వికృతీకరిస్తుంది మరియు నీవు నిజంగానే అలానే కనిపిస్తున్నావని అనిపించేలా ఉంటుంది. మనల్ని మనం ప్రతిభలేని వానిగా, అర్హత లేని వారిగా మరియు ఎప్పటికీ తగినంత మంచి లేని వానిగా భావించినప్పుడు అది వక్రీకరించిన చిత్రం మనలను వెనక్కి లాగుతుంది. నీవు దేవుని స్వరూపంలో సృష్టించబడ్డావు. ఆయన నిన్ను ప్రతిభావంతునిగా, అందమైన వానిగా, తెలివైన వానిగా మరియు నమ్మకమైన వానిగా చేశారు. ఆయన నీకోసం నిర్దేశించిన ప్రయోజనం కోసం నీవు పూర్తిగా సన్నద్ధమయ్యావు. కానీ నీవు వక్రీకరించిన అద్దంలో చూసినప్పుడు నీలోనున్న లోపాలనే నీవు చూస్తావు మరియు నీకు నచ్చని ప్రతీది అతిశయోక్తిగా ఉంటుంది. ఇప్పుడు నీవు తప్పుడు అద్దం వదులుకోవాల్సిన సమయం ఇదే. ప్రార్థన చేద్దామా? తండ్రి, జీవితాన్ని ఆస్వాదించి మీ చిత్తమును సాధించడానికి వరములతోనూ ప్రతిభతోనూ మరియు సామర్థ్యాలతో నన్ను మీ స్వరూపంలో చేసినందుకు మీకు వందనములు. నాకున్న అన్ని లోపాలతో మరియు నేను భిన్నంగా ఉండాలని కోరుకునే విషయాలతో నన్ను నేను ప్రేమించుకోవడానికి నాకు సహాయము చేయమని వేడుకొంచున్నాను. నేను ఆ తప్పుడు అద్దం నుండి బయటపడుతున్నానని మరియు మీ స్వరూపంలో నన్ను సృష్టించుకున్నట్లు నేను చూస్తున్నానని ప్రకటించుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.